వాడిని వాడు వాడు మెచ్చుకోవాలని భవిష్యత్తులో లీడర్ చేయాలి మనోహర్ వచ్చింది కదా వాడే క్యాండిడేట్ యాక్చువల్ అందరూ కూడా తప్పుడు ఎస్టీ రాకపోయినా యాభై మంది పార్టీల నుంచి చేరుడు మిగతా వాళ్ళు మా కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ మంగలి రాము గారు చాకరి నవి గారు బాపులు గౌడ్ గారు శ్రీకాంత్ గౌడ్ గారు గణేష్ గౌడ్ గారు పరిశ్రామ్ గౌడ్ గారు నవీన్ గారు చంద్రు గారు గణేష్ గారు బా శివబాబు గారు మునిరాజ్ మల్లేశం గారు మునిరాజ్ బాలయ్య గారు మున్ నరసింహరావు రావు గారు మునిరాజ్ జింగం గారు మునిరాజ్ శంకర్ గారు మునిరాజ్ రాజు గారు మునిరాజ్ సాయిరామ్ గారు మునిరాజ్ శంకర్ గారు ఊర్లాన్ గాంధీ గారు ఊర్లాన్ మణికంఠ గారు మునిరాజ్ మణికంఠ గారు నరని సాయిబాబు గారు గురం గురం సాయిబాబా గారు ఉందాధి కృష్ణ గారు మణిపాల్ గౌడ్ గారు వీరేష్ గారు సత్యనారాయణ గారు అంజనేయుడు గారు శోభ గారు సుశీల గారు రేణుక గారు లక్ష్మి గారు దాదాపుగా ఆయన కాలంలో ఎక్కడ ఖాళీ భూమి ఉంటే అక్కడ గుడిసెలేసి కబ్జాలు పెట్టి సంపాదించుకున్నటువంటి మిలియనియర్ అయిన కోట్ల ఆస్తిపరుడు కాంగ్రెస్ పార్టీ మన పార్టీలో ఉండే కాంగ్రెస్లోకి వెళ్ళి మనదాండచ్చి మన దానిలోకి వెళ్ళి కాంగ్రెస్లోకి పోయిండు మరి ఏది కూడా నిన్న తూపురానికి వచ్చాం తూపురానికి వచ్చినప్పుడు కేసీఆర్ ఏం చేయలేదని మాట్లాడాడు కేసీఆర్ ఏం చేసిండో మరి ఆయనకు కంటి వెలుగులో కంటి అద్దాలు ఇచ్చినాం మేము ఆ అద్దాలు పెట్టుకుంటే తూప్రాన్ మొత్తం చూపిస్తాం తూపురాన్లో ఒక మంచి బస్ స్టాండ్ నిర్మాణం చేసినాం తూపురాన్లో ఒక మన మంచి హాస్పిటల్ నిర్మాణం చేసినాం తూపురాన్లో వై జంక్షన్ నుంచి తూపురాన్ హైవే వరకు ఫోర్ లైన్స్ రోడ్ ఇచ్చి డివైడర్ ఇచ్చినాం తూప్రాన్లో ఒక మంచి మున్సిపాలిటీ బిల్డింగ్ నిర్మాణం చేసినాం తూప్రాన్లో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ యార్డ్ నిర్మాణం చేసినాం తూప్రాన్లో పల్ గల్లీ గల్లికి సీసీ రోడ్లు వేసినాం ఇలా అల్లాపూర్ రోడ్డు నుండి మజిద్ వరకు ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు డబుల్ రోడ్ వేసుకున్నాం అంటే తూపురాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసినాం తూపురాన్లో మంచినీళ్ళు ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చినాం మరి కాంగ్రెస్ పార్టీ డెబ్బై సంవత్సరాల అధికారంలో ఉంది ఏం చేసిండు డెబ్బై సంవత్సరాలలో మా అక్క చెల్లెళ్ళు బిందెలు పట్టుకొని రోడ్ల మీద నీళ్లు మోసుకొని బతికిండ్రు అదే విధంగా ఆ రోజు కరెంటు రాక పోయి బయలుకడ పండుకున్నారు ఆ రోజు రోడ్లు లేక కంకర రోడ్ల మీద నడిచినటువంటి రోజు మట్టి రోడ్ల మీద నడిచినటువంటి రోజు మరి అవన్నీ కూడా మరి వివేక్ గారికి లేదో లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి బ్రోకర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది ఎక్కడ పడితే అక్కడ అవినీతికి పాల్పడేవాళ్ళు ప్రజలు తిరస్కరించినటువంటి వ్యక్తులు ఇక్కడ అధికారం చెలాయించాలని ప్రయత్నం చేసే వ్యక్తులు మొన్న మున్సిపాలిటీలో ఒక ఆరు మాసాలు వాళ్ళు పనిచేసి మున్సిపాలిటీలో ఉన్న బిల్డింగ్లన్నింటి కూడా దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ పెంచినటువంటి వ్యక్తులు ఇవాళ మళ్ళీ ఆ రెండు నెల ఆరు నెలలనే కొల్లగొట్టినటువంటి వ్యక్తులు ఇవాళ మళ్ళీ అధికారం ఉందని చెప్పి విర్రబెగుతున్నారు చీరలు రెండు సంవత్సరాల కింద చీరలు పంచాలే ఇప్పటికీ రెండు రెండు బతుకమ్మ పండుగలు అయిపోయినాయి వాళ్ళ అధికారంలోకి వచ్చి మరి ప్రతి పండుగకి కేసీఆర్ గారు చీరలు ఇచ్చిండ్రు ఉంటే రంజాన్ తోపా ఇచ్చిండ్రు క్రిస్టియన్స్ ఉంటే వాళ్ళకి క్రిస్టియన్ క్రిస్టియన్ వాళ్ళకి కూడా పేదవాళ్ళు ఉంటే బట్టలు ఇచ్చిండ్రు అంటే ఏ పండుగ జరిగినా కూడా హిందువులైనా ముస్లింలైనా క్రిస్టియన్స్ అయినా ఎవరైనా గౌరవించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు ఏదో ఎలక్షన్లు రాగానే చీరలు పట్టుకొని వస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్లు వచ్చినాయి ఓట్ల కోసం చీరలు వేస్తుంది తప్ప ఓట్లు వేయించుకున్నాం కట్టుబోతారు రెండు వందల రూపాయల పెన్షన్ని రెండు వేలు చేసినాం రెండు వేల పెన్షన్ని నాలుగు వేలు చేసినాం రైతు బంద్ ఇచ్చినాం రైతు బీమా ఇచ్చినాం కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం ఇట్లా అదేవిధంగా కే న్యూట్రిషన్ కిట్ ఇచ్చినాం బొడ్లు వండితే కొనుగోలు చేసినాం మరి తూప్లాన్ చెరువును బాగు చేసినాం తూప్లాన్ రివర్ నిండా చైత్రమాసంలో రివర్స్ రివర్ నిండా నీళ్లు మతళ్ళు దింకిచ్చినటువంటి పార్టీ కేసీఆర్ గారు మరి దాన్ని వదిలిపెట్టి ఇలా అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్ కాళేశ్వరం మీద ఓ బకెట్ మట్టి కృష్ణానది మీద ఓ బకెట్ మట్టి దియలే ఇరిగేషన్ ప్రాజెక్టులన్నింటి పండబెట్టిండు ఎక్కడ కూడా నడవట్లేదు అది కాకుండా ఇలా కేసీఆర్ కుటుంబం మీద మాట్లాడుతుంది నిన్న కేటీఆర్ మీద నోటిస్తుంది మొన్న హరీష్ రావు మీద నోటిస్తుంది మళ్ళీ కేసీఆర్ మీద కమిషను ఇదేంది రెండు సంవత్సరాలైనా వాళ్ళు ఇచ్చిన హామీలు ఎన్ని ఇచ్చారు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు తులం బంగారం ఇస్తామని చెప్పిర్రు నాలుగు వేల పెన్షన్ చేస్తామని చెప్పిర్రు ఆరు వేల పెన్షన్ చేస్తామని చెప్పిండ్రు రైతు బంధు పదిహేను వేలు అని చెప్పిండ్రు ఆటో రిక్షా వాడికి పన్నెండు వేలు అని చెప్పి రైతు కూలికి పన్నెండు వేలు అని చెప్పిండ్రు ఇరవై నాలుగు గంటలు కరెంట్ అని చెప్పిండ్రు ఎన్ని చెప్పారు బ్రోకర్ మాటలు ఇన్ని బ్రోకర్ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినాక కనీసం ఎవరిని కలవాలో తెలియని పరిస్థితి పోలీసు వాళ్ళ మీద పడి పోలీసు వాళ్ళని ట్రాన్స్ఫర్ చేపించాలి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవాలి వాళ్ళని పెట్టి కేసులు పెట్టేయాలి ఇదే దుకాణం పెట్టుకున్నారు కాబట్టి ప్రతి వ్యక్తి కూడా ఆలోచించాలే కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా ఉండే మరి ఇప్పుడు రెండేళ్లల్లో ఏమైంది రెండేళ్ళల్లో ఇరవై ఏళ్ళు వెనకపోయింది రెండు సంవత్సరాలలో ఇరవై సంవత్సరాలు వెనకపోయింది మరి అలాంటి కాంగ్రెస్ను తిరస్కరించి తరిమి తరిమి కొట్టాలంటే మా యువకుల చేతిలో ఉంది మా అక్క చెల్లెళ్ళ చేతుల్లో ఉంది మరి అందరు కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కూడా కష్టపడి పనిచేసి మరి రేపు ఫ్యూచర్లో మరి ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇంకా తూపురంలో ఇంకా చాలా పనులు చేసుకోవాలి తూపురాన్ ఇంకా కొన్ని సీసీ రోడ్లు వేయాలి తూపురాలో సీసీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలి తూపురాల్లో స్టేడియం కట్టించుకోవాలి తూపురాన్లో నియోజకవర్గ హెడ్ క్వార్టర్గా అవుతుంది కోర్టు నిర్మాణం చేసుకోవాలి ఇంకా చాలా పనులు ఉన్నాయి చేసేటి ఇవన్నీ చేసుకోవాలనుకుంటే మరి ఎవరు గెలవాలి ఎవరు గెలవాలి పక్కా కేసీఆర్ అధికారంలోకి రావాలి మరి ఇవాళ మున్సిపాలిటీలో కూడా మనమే గెలిపించుకునే ప్రయత్నం చేసుకుని మనమే కష్టపడి మున్సిపాలిటీ మీద జెండా ఎగరేసుకోవాలి ఇవాళ చైర్మన్ క్యాండిడేట్లు అవతల వాళ్ళు ఉన్నారు నేను రెండు కోట్లు పెడతాను ఒకటి నాలుగు కోట్లు పెడతాను ఒకటి మరి పైసలు విపరీతంగా ఈ రెండేళ్లలో వాడిని వీడిని ముంచి సంపాదించిన డబ్బులు ఉన్నాయి ఆడ ఈడ భూముల కబ్జాలు పెట్టి కొల్లగొట్టినటువంటి డబ్బులు ఉన్నాయి వాళ్ళంబీళ్లను బెదిరించినటువంటి డబ్బులున్నాయి వాటిని తీసుకొని ఏదో చేద్దామని ప్రయత్నం జరుగుతూ ఉంది ఏది జరిగినా కూడా విజ్ఞులైనటువంటి ప్రజలు ఆలోచించి బీఆర్ఎస్ పార్టీకి ఆరు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీ ఇవ్వాలని చెప్పి మీ కూడా కోరుకుంటూ ఇప్పుడు చేరినటువంటి యువకులందరూ కూడా మనసు పూర్తిగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం యువత శక్తి ఏందో చూయించాలి యువత అంటే ఎట్టుంటుందో చూపించాలి భవిష్యత్తులో యువతకు ఒక స్టేడియం కావాలనుకుంటే గట్టిగా తూప్రాన్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి యువత కదిలి రావాలి వచ్చి బిఆర్ఎస్ పార్టీని గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఊరుకుంటూ జై తెలంగాణ సొల్లు కోసం ఒళ్ళమ్ముకున్న రాజకీయ వ్యభార్లు నియమారు మా గురించి మాట్లాడేది తిరుగుతలే నర్సా నర్సరెడ్డి గారు నిజంగా వివేక్ గారికి తెలియకపోవచ్చు తూప్రాన్ కానీ నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక వంద మీటర్ల డాంబోర్ రోడ్ అయ్యలే నువ్వు తూప్రాన్ ముమ్మడి మండలంలో ఇవాళ తూప్రాన్ అందమైన తూప్రాన్ అభివృద్ధి తూప్రాన్ ఆకుపచ్చ తూప్రాన్ పరిశుభ్రమైన తూప్రాన్ అన్ని ఉన్న తూప్రాన్ ఇవాళ తయారు చేసిన ఘనత మా పార్టీది కాబట్టి ప్రజలందరికీ తెలుసు మీరేంది మేమేంది పెట్టిన చెట్లకు నీళ్ళు పోయలేని దద్దమ్మలు మా గురించి మాట్లాడే అర్హత ఉన్నదని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తూ ప్రజలు జాగ్రత్తగా వహించి ఈ కాంగ్రెస్ పార్టీకి రాజకీయ గోరి కట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా